ఓకే, హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి పదకొండు రెండు పదకొండో నెల రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్ అండి. పదహారు పదకొండు రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్ డేటు. డీజిల్ వెహికల్ అండి. W ten X U V five hundred, Mahindra X U V five hundred W ten vehicle, sun roof vehicle. ఏ దీంట్లో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. వెహికల్ అయితే సూపర్ వెహికల్ అండి. ఎక్కడ కూడా ఏం ఇంత వంక పెట్టడానికి లేదు వెహికల్ అయితే. ఈ వెహికల్ వచ్చేసి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ ఒక్క ప్లేస్ ఏ ఒక్క పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఒకసారి డోర్ టు డోర్ బండి చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు ఫైనల్ ప్రైస్ చెప్తాను చూడండి. ఈ వెహికల్ అయితే మిస్ కావద్దండి, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. మీకు ఈ వెహికల్ ప్రైస్ లాస్ట్లో చెప్తాను, ఒకసారి వినండి, పూర్తిగా వీడియో వినండి, చూడండి. చూడండి వెహికల్ ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్ అండి ఇది. W ten, eight air bags వస్తాయండి వెహికల్. ఒక్కసారి చూడండి, ఇది రైట్ సైడ్ లుక్ అండి. మీకు టైర్లు వచ్చేసి సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి, సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. డబ్ల్యూ టెన్ ఇంత తక్కువ ధరలో మాత్రం రాదు ఎక్కడ కూడా. ఇక్కడ మాత్రం చిన్న చిన్న స్క్రాచ్ ఉందండి. దీనికి చిన్న ఇది చిన్న స్క్రాచ్, ఇది తప్పితే ఇక బండిలో మీకు పెద్దగా చెప్పుకోవడానికి ఏం లేదు, చిన్న స్క్రాచ్ అది ఓన్లీ. ఒక్కసారి చూడండి బండి వ్యూ చూడండి. మీకు బ్యాక్ టైర్లు కూడా దగ్గర దగ్గర సిక్స్టీ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు ఉన్నాయండి. ఇవి నాలుగు కూడా ఎలై వీల్స్ ఉన్నాయి. ఏ గ్లాసులు కూడా చూడండి, ఏ ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు, అన్నీ కూడా కంపెనీ కోడ్తో ఉన్నాయి మీకు. దీనికి రెండు కీస్ ఉన్నాయండి, మీకు రెండు కీస్ ఉన్నాయి. ఒకటైతే అన్యూజ్డ్. ఒకసారి లోపల చూపిస్తాను చూడండి.
तो हम याद रखते हैं
చూడండి మీకు ఎక్కడ కూడా లేబుల్స్ కూడా ఎక్కడ కూడా లేబుల్స్ కూడా ఇది కాలేదండి.
अवसर और विकास के बीच।
ఎక్కడ కూడా చాలా నీట్గా అంటే నీట్గా ఉందండి. ఎక్కడ కూడా ఇంత వంక పెట్టనీకి లేదు బండి అయితే. ఈ వెహికల్ ఇష్టపడే చూడండి, మీకు స్టిక్కర్ కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు కూడా పోలేదు. మీకు చూడండి ఒకసారి మీటర్ చూపిస్తాను. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు ఉందండి ఈ వెహికల్. ఇది నాలుగు లక్షల వరకు తిరిగిద్ది మెయింటైన్ చేసి తిప్పుకుంటే. మీకు సన్ రూఫ్ కూడా చూడండి, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది.
ఇంజన్ స్టార్ట్ చేసి చూసారండి ఒకసారి. మీకు దీంట్లో ఎన్ని కిలోమీటర్లు వచ్చేది, ఎంత ఏంది అనేది మొత్తం చూపిస్తుందండి. మీకు సన్ రూఫ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తా చూడండి, ఓపెన్ అవుతుంది. సన్ రూఫ్ కూడా వర్కింగ్ లో ఉంది, చూసారు కదండి. క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్ ఉందండి. అసలు ఇట్లా ఇట్లా పట్టుకుంటే కిందకి ఇట్లా తొక్కితే కిందకి ఎంత స్మూత్ గా అంటే అంత స్మూత్ గా వెళ్తుంది. వెహికల్ అయితే ఇది మిస్ చేసుకోవద్దండి దీన్ని. దీనికి సన్ రూఫ్, ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. ఇది చూడండి, లోపల ఇంటీరియర్ కూడా చెక్కు చెదరలేదండి. మీకు ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. ఒకసారి బ్యాక్ రో చూపిస్తాను చూడండి. సీట్లు చాలా నీట్గా ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా, రూఫ్ కూడా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. చూడండి, మీకు ఎక్కడ కూడా ఎంత రస్ట్ కానీ ఏం కానీ లేదండి వెహికల్ అయితే. ఇది బ్యాక్ రో సీట్ అండి, ఒకసారి చూడండి. సీట్లు కూడా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉన్నాయండి. ఈ వెహికల్ చాలా బాగుంది. మీకు పానా రేంజ్ కిట్ కూడా ఉందండి. చూడండి, మీకు ఎక్కడ కూడా ఏమి ఇంత కూడా వంక పెట్టనీకి లేదండి ఈ వెహికల్ అయితే. ఈ వెహికల్ అయితే అస్సలు మిస్ కావద్దండి. W ten X U V five hundred W ten, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి ఇంజిన్ చూపిస్తా చూడండి. చూడండి, ఎక్కడ కూడా రెంచి పెట్టిన దాఖలు లేవండి. స్టిక్కర్లు కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్లు, యాప్రాన్లు కానీ మీకు స్టిక్కర్లు కానీ, ఇంజిన్ కూడా ఎంత స్మూత్ ఉందో చూడండి సార్. మీకు ఎక్కడ యాప్రాన్లు కానీ ఏమి దెబ్బతినలేదు ఎక్కడ కూడా. కంపెనీ నుంచి వచ్చిన హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా అట్లనే ఉన్నాయండి మీకు. ఇంజన్ కూడా ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ చూడండి ఒకసారి. ఎక్కడ కూడా ఏమి ఇంత వంక పెట్టనీకి లేదండి మీకు వెహికల్ అయితే. బానెట్టేసి ఓకే అండి, చూసారు కదా ఈ వెహికల్ అయితే ఎవరు మిస్ కావద్దండి. దీని ఒకసారి మళ్ళీ దీని డీటెయిల్స్ చెప్తాను. ఓకే అండి, ఇది డోర్ టు డోర్ చూపించాను కదా. ఈ వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W ten, two thousand sixteen registration, two thousand fifteen manufacturing date, డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది ఇది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఈ దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలోనే ఏడు లక్షల యాభై వేలు ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ వెహికల్ కావాల్సిన వాళ్ళు తొందరగా కాల్ చేసి మీరు ఏమన్నా తీసుకోదలుచుకుంటే అమౌంట్ పే చేసుకుని తొందరగా తీసుకోండి అండి. వెహికల్ అయితే ఇది ఉండదు, తొందర ఉండదు, అంత బాగుంది వెహికల్ అయితే. నా నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. కాల్ చేయండి, దీని పూర్తి వివరాలు మళ్ళీ చెప్తాను, ఫైనల్ ప్రైస్ చెప్తాను. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.